నమస్తే అండి. ఒక సినిమా ఈవెంట్లో చిరంజీవి గారు నిన్న బహిరంగంగానే చేసినటువంటి వ్యాఖ్యలు ఒక జనరల్ డిస్క్రిమినేషన్కి సంబంధించి సహజంగా సహజ ధోరణిలో ఆయన కామెంట్స్ చేసేటటువంటి విధంగా చేసేయచ్చు. కానీ కామెంట్స్ లాగా అనిపిస్తున్నటువంటిది చాలామంది చూస్తుండగానే, అలాగే జాతీయ మీడియాలో అయితే దీనిపైన పెద్ద ఎత్తున గట్టిగానే రియాక్ట్ అవుతున్నారు. సిఎన్ఎన్ అలాగే టైమ్స్ now ఇలా చాలామంది చిరంజీవి గారి పైన చర్చలు పెడితే చాలు కొందరు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఉమెన్ డెస్క్ ఆర్గనైజేషన్ వారు, అలాగే ఫ్యామిలీస్టులు కొందరు చిరంజీవి గారి పైన మండిపడుతున్నారు. ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, క్షమాపణలు చెప్పాలి చిరంజీవి గారు అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు బ్రహ్మానందం గారికి సంబంధించినటువంటి నిన్న ఒక సినిమా ఈవెంట్లో చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన లెగసీ గురించి కూడా మాట్లాడడం, మా ఇద్దరు కూతుర్లకు ఒక్కొక్కరికి ఇద్దరు కుమార్తెలు చొప్పున ఉన్నారా అని అన్నారట. అలాగే రామ్ చరణ్కి ఒక కూతురు కదా, ఈసారి పాప పుడుతుందేమోనని భయంగా ఉంది, తనకి చెప్పా ఒక మగపిల్లవాడిని కంటే బాగుంటుంది అని, తన లెగసీ కూడా మన లెగసీ కూడా కంటిన్యూ కావాలిగా అని చెప్పాను అని. అయితే ఇక్కడ అంత పెద్ద స్టారు, సెలబ్రిటీ, కేంద్ర మంత్రిగా చేశారు, ఒక రాజకీయ పార్టీని స్థాపించారు, జాతీయ స్థాయిలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తి, రెండు తెలుగు రాష్ట్రాలకు ఆదర్శంగా తీసుకుంటారు తనని, తన అభిమానులు కావచ్చు, ఇతర కొందరు కావచ్చు. అట్లాంటి ఆయన ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి అని ఆయన సహజంగానే అని ఉంటారు. అంటే వంశపారంపర్యం కావాలి, వంశానికి ఒక మగపిల్లవాడు ఉంటే మంచిది, బాగుంటుంది అనేటటువంటి విధంగా ఆయన సహజ ధోరణిలో మాట్లాడారు అనుకుంటున్నాను నేనైతే. కానీ అది సరైనటువంటి ప్లేస్ కాదు. ఒక వేదిక, సినిమా ఈవెంట్ వేదిక, అది జాతీయ స్థాయిలో చెప్పుకోదగినటువంటి వేదిక, అది జాతీయ స్థాయిలో అందరూ చూస్తారు కాబట్టి అది సరైనటువంటి వేదిక కాదు అని అనుకుంటున్నాను. కాబట్టి సహజంగా ఆయన అనే ఉంటారు. కానీ ఆయనకి బాబే కావాలా, పాప వద్దా, పాప అయితే తప్పేంటి అని అనుకునేటటువంటి వారు ఉన్నారు. కొందరు మోదము, కొందరు ఆమోదం తెలిపినటువంటిది. ఇది ఎవరి చేతుల్లో ఉండనిది, దైవ నిర్ణయం. దీనిపైన జాతీయ స్థాయిలో తీవ్రమైనటువంటి విమర్శలు వస్తున్నాయి. కాబట్టి ఆయన నిదానంగా ఉంటారు. ఇది అనుకోకుండా వచ్చేటటువంటి మాటగా అనుకోవచ్చు. కానీ ఏది ఏమైనా కానీ చిరంజీవి గారు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటారా అనిపిస్తుంది. నమస్తే.